సో ఈరోజు చీరాల కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి ఆ, గుంటూరు ఐజీ గారు ఇక్కడికి వచ్చి రివ్యూ చేయడం జరిగింది. సో చీరాల కాన్స్టిట్యుయెన్సీలో పోలింగ్ డే ఏమేమి ఇన్సిడెంట్స్ జరిగాయి, ఎక్కడెక్కడ ఈ వైలెన్స్ జరిగింది, దాని మీద కేసులు ఏం రిజిస్టర్ అయ్యాయి, దాని మీద ముద్దాయిలను అరెస్ట్ చేశారా లేదా, దాని తర్వాత ఇప్పుడు ఏమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరిగే అవకాశం ఉందా, కౌంటింగ్ డే బందోబస్తు ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది పరిశీలించడం జరిగింది. సో దానికి డీటెయిల్గా బందోబస్తు ప్లాన్ ప్రిపేర్ చేయడం జరిగింది, అది రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా కౌంటింగ్ డే రోజు చీరాల టౌన్, చీరాల కాన్స్టిట్యుయెన్సీ మొత్తం దాంట్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం జరుగుతుంది. సో ఎవరికి కూడా ఎక్కడ గ్యాదర్ అయ్యే పర్మిషన్ ఉండదు. అది పార్టీ ఆఫీస్ ఉండొచ్చు, అది ఎవరైనా ఇంటి ఉండొచ్చు, ఎక్కడ కూడా ఎవరు కూడా గ్యాదర్ కాకూడదు. టౌన్లో కూడా చాలా స్ట్రిక్ట్గా one forty four section implement చేయడం జరుగుతుంది. ఆ రోజు ఎవరైనా one forty four section violate చేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయి. అదేవిధంగా కౌంటింగ్ ముందు, కౌంటింగ్ రోజు, లేకపోతే కౌంటింగ్ తర్వాత ఎవరైనా మళ్ళీ ఘర్షణలు పడితే, గొడవలు పడితే వాళ్ళ మీద కూడా చాలా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేసి అరెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా మేము చాలా కఠినంగా, అన్ని చోట్ల చాలా కఠినంగా ఉంటామని అందరికీ హెచ్చరిస్తున్నాము. ఎవరైనా law and order problem create చేయడానికి చూస్తే వాళ్ళ మీద చాలా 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 స్ట్రిక్ట్ మైన యాక్షన్ ఉంటుంది. ఒకరోజు law and order problem create చేస్తారు, కానీ దాని తర్వాత ఊర్లోనే బతకాలా, చీరాలలోనే బతకాలా, కాన్స్టిట్యుయెన్సీలోనే బతకాలా. దాని తర్వాత మేము ఫాలో అప్ యాక్షన్ కంటిన్యూస్గా కంటిన్యూస్గా ఎవరైతే ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళ మీద కంటిన్యూస్గా ఫాలో అప్ యాక్షన్ ఉంటుంది. వాళ్ళ మీద షీట్లు ఓపెన్ చేస్తాము, మళ్ళీ మళ్ళీ స్టేషన్కి పిలుస్తాము. అవసరం ఉంటే ఎక్కువ కేసెస్, ఒక మనిషి మీద ఎక్కువ నెంబర్ ఆఫ్ కేసెస్ ఉంటే వాళ్ళను జిల్లా బహిష్కరణ కూడా చేస్తాము, లేకపోతే ప్రివెంటివ్ డిటెన్షన్ కూడా చేస్తాము. ఆల్రెడీ కొన్ని ప్రపోజల్స్ పంపించడం కలెక్టర్ గారికి జరిగింది, దాని మీద యాక్షన్ కూడా త్వరలోనే అవుతుంది. సో ఆ రోజు ఎవరు కూడా ఫైర్ క్రాకర్స్ యూజ్ చేయకూడదు. ఫైర్ క్రాకర్స్ యూజ్ చేయడం నిషేధం. కౌంటింగ్ సిక్స్త్ జూన్ వరకు ఎవరు కూడా ఫైర్ క్రాకర్స్ యూజ్ చేయకూడదు. ఎవరు కూడా పెట్రోల్ బంక్స్ నుంచి లూజ్గా పెట్రోల్ అమ్మకూడదు. ఎవరైనా లూజ్గా పెట్రోల్ అమ్మితే, ఏమైనా బాటిల్లో, క్యాన్లో అమ్మితే వాళ్ళ మీద, పెట్రోల్ బంక్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము, వాళ్ళ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేపిస్తాము. అదేవిధంగా ఎవరైనా ఈ ఫైర్ క్రాకర్స్ ఎవరైనా అమ్మితే వాళ్ళ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది.
సో మీ ద్వారా అందరికీ మేము చెప్తున్నాము, చీరాల కాన్స్టిట్యుయెన్సీలో అదేవిధంగా మొత్తం బాపట్ల జిల్లాలో కూడా ఎవరు కూడా ఏమైనా గొడవలు సృష్టిస్తే వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. అందరూ కూడా పోలీస్ వారికి సహకరించాలి, కోఆపరేట్ చేసుకోవాలి. పీస్ఫుల్ మేనర్లో ఈ అంతా ఎలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ కావాలి. Thank you.